Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్లో అయితే సేల్ అవ్వడం జరిగింది. మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. ఏం రేట్ తీసుకుంటే అన్న?
ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు.
ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు, one lakh twenty eight thousand friends. మరి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలకి అయితే కొనుగోలు చేశారట. ఎక్కడ మనది?
బట్ల తినే.
బట్లదిన్నే, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం పేరు?
నా పేరు చెన్నప్ప.
చిన్నప్ప. మరి ఎంత చెప్పారు ఫస్ట్ రేటు?
మస్తు చెప్పిరి, ముప్పై నలభై చెప్పిరి, లక్ష నలభై వేలు. ఎంత
లక్ష ఇరవై ఎనిమిది అంట. మొత్తానికి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలకైతే తీసుకున్నారంట. మరి మరి ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి? అతలది రెండు వందలు ఉంది, ఇది పని లేచలేదు కదా. ఇది వచ్చేసి పాల పళ్ళ కూడా, అతలది వచ్చేసి రెండు పళ్ళ ఉందంట. మరి మరి మంచి సైజు, బిగ్ సైజు, హెవీ సైజులో ఉన్నటువంటి మరి కోడెలు. మరి వీటి రేట్ ఏ విధంగా ఉన్నది అనేది రైతులు చూస్తున్నట్టయితే సీజన్ బట్టి ఈ సీజన్లో ఈ రేట్ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్కెట్ అయితే చాలా అంటే చాలా రద్దీ ఉంది. ఫోర్టీ బేరాలు నడుస్తున్నాయి ఈరోజు మొత్తం. దూళ్ళు ఏ విధంగా ఉండేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాతావరణం మూడం వేస్తున్నది. నీకేనా?
నావే.
నువ్వు అమ్మినావా? నువ్వు అమ్మినావా?
అమ్మినా.
అవులే అవులే. ఎవరు మనది? ఎవరు?
పెంచుకెళ్ళపాడు
పెంచుకెళ్ళవాడు. రైతేనా? రైతేనా?
రైతుమే.
అవులే అవులే. నువ్వెంత తీసుకుంటే అప్పుడు దూళ్ళప్పుడు తెచ్చుకున్నావా?
దూళ్ళప్పుడు తీసుకున్నాను.
అవులే. ఎట్లా తెచ్చింటివి?
లక్ష పది.
లక్ష పది. ఇప్పుడు అమ్మింది ఏం లేదు. నీ పని ఎన్ని రోజులు నువ్వు తీసుకొని?
అమ్మినా. ఆరు సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది.
అమ్మినా. చాలా దానికి వేరే.
భయాన్ని ఇచ్చిన ఎంత ఇచ్చిన భయాన?
అంత ఇచ్చింది, అంత అయిపోయింది.
అంతా అయిపోయింది. తాళ్ళు పెట్టుకుంటే ఇంకా పట్టుకుపోయేది.
తాళ్ళు పెట్టుకుంటే పట్టుకుపోయేది. వాళ్ళు వాళ్ళని అడిగి వాళ్ళు వస్తారు. నీ వెనక ముందు ఆడింది కదా.
అంటుంటేనే నేను ఇరవై ఐదు అడిగినా,
ఎవరు రాని
అంటే నువ్వు
ఇరవై ఐదు అన్న పెంచనీకనే ఉన్నా కానీ దన్న అంటే ముందు బేరం అని అని
మొన్న నువ్వు అమ్మినైనావు కదా, నీ పేరు చెప్పు.
వాళ్ళు వస్తున్నారు.
బేరం.
అయిపోయింది.
ఎంత మొత్తానికి? ఇరవై ఇరవై ఎనిమిదే కదా?
ఇరవై.
లక్ష ఇరవై ఎనిమిది. మరి వాళ్ళు కొన్నోళ్ళు చెప్తున్నారు, ఇక్కడ అమ్మిన వాళ్ళు చెప్తున్నారు. మొత్తానికి one lakh twenty eight thousand వీళ్ళు అడిగిర్రంట. మొత్తానికి ఫోర్టీ బేర్ అని నడిచింది.